డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని దివ్యాంగుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహిస్తుందని, పూర్తిగా వికలాంగులైనటువంటి వారిని కూడా అశ్రద్ధతో పట్టించుకోకుండా వాళ్లకు ఇస్తున్న పెన్షన్లను తొలగించడం ద్రోహామని శాసనమండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయిల్, మాజీ మంత్రి పీనిపే విశ్వరూప్, వైస్సార్ సిపి దివ్యంగుల జిల్లా అధ్యక్షులు కాశి వెంకట రమణలు ఆగ్రహాం వ్యక్తం చేశారు. నల్లవంతెన వద్ద జిల్లా నలుమూలల నుండి దివ్యంగులు చేరుకుని నీరసనతో కూడిన ధర్నా నిర్వహించారు. ఈ నిరసనకు వైసీపీ నాయకులు, ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయిల్, పినిపే శ్రీకాంత్, పాముల రాజేశ్వరిదేవి, గన్నవరపు శ్రీనివాసరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు సంఘీభావం తెలిజేసి అనంతరం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రండి. ఒకసారి ఏమన్నా
తొలి పింఛను అయ్యాక రెండో పింఛనికి చెక్కింగ్ చేయించారండి.
ఇటు నుంచి ఇక్కడ ఖాళీ చేయండి. ఇటు రండి ఒకసారి.
ఇది
నేను వచ్చాను, ఖాళీ కూర్చో.
రాజమండ్రి సర్టిఫికెట్ అండి మా పాపది. తర్వాత తొలి పింఛను ఇచ్చాక రెండో పింఛనీకి చెక్కింగ్ చేశారండి గవర్నమెంట్ హాస్పిటల్లో. అప్పుడు సర్టిఫికెట్ ఇచ్చారండి. మా పిల్ల పింఛనీ పోదని. తర్వాత మళ్ళీ ఇంటికి 10 మంది డాక్టర్లు వచ్చారండి. చెక్కింగ్ చేసి ఓ సర్టిఫికెట్ పంపించారండి. పిల్ల పింఛనీ పోదని. రెండు కాళ్ళు నడవదండి అసలు. రెండు కాళ్ళు కూడా నడవదండి. అన్ని మేమే చేసుకుంటాం.
విశ్వరూపన్న.
ఇది రాజమండ్రి సర్టిఫికెట్ అండి మా పాపది. తర్వాత తొలి పింఛను ఇచ్చాక రెండో పింఛనీకి చెక్కింగ్ చేశారండి గవర్నమెంట్ హాస్పిటల్లో. అప్పుడు సర్టిఫికెట్ ఇచ్చారండి. మా పిల్ల పింఛనీ పోదని. తర్వాత మళ్ళీ ఇంటికి 10 మంది డాక్టర్లు వచ్చారండి. చెక్కింగ్ చేసి ఓ సర్టిఫికెట్ పంపించారండి.
చేతులు పట్టుకున్నారు. వెనక్కు వెనక్కు.
తీసివేసిన దివ్యాంగుల పెన్షన్లు, తీసివేసిన దివ్యాంగుల పెన్షన్లు.
వికలాంగుల విషయంలో రాజకీయ చేయడానికి ఎవరు లేదు. మానవతా దృక్పథం కొంచెం హెల్ప్ చేయమని అడుగుతున్నాం. ఆమె కొంచెం ఆటోలో ఉంది, ఎక్కడ చూసినా గోడ దగ్గర మళ్ళీ వచ్చి తీసుకురావాలి. మళ్ళీ ఏదో ఏదో అధికార కూర్చోబెట్టి లోపల తీసుకుంటారు. ఆమె అయితే బెడ్ పేషెంట్ని అలా తీసేసి.
లాగమని వెనక్కి.
పడిన తర్వాత ప్రతి ఒక్కరికి 1000 రూపాయలు పెన్షన్ పెంచుతున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం తీరా సంవత్సరం జరగకుండానే గత 10-15 సంవత్సరాల నుంచి తీసుకున్నటువంటి దివ్యాంగుల పెన్షన్ని అకారణంగా 40% పైన వాళ్ళకి మాత్రమే పెన్షన్ ఇస్తాము, 40% దిగున ఉన్నటువంటి పెన్షన్దారులందరినీ కూడా కట్ చేద్దామని చెప్పడం చాలా దుర్మార్గం అని చెప్పేసి అందరిగా మనవి చేస్తున్నాను. మరిది చంద్రబాబు నాయుడు గారికి అసలు మానవత్వం ఉందా అని అడుగుతున్నాను. ఎందుకంటే రోజువారీ కూలి చేసుకుని రోజుకి 1000 రూపాయలు తెచ్చుకున్న వాళ్ళే బతకలేని పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాళ్ళు చేయులు లేనటువంటి వాళ్ళు, ఏ విధమైనటువంటి జీవనాధారం లేని వాళ్ళు ఈరోజు పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి దివ్యాంగుల్ని ఈ రకంగా పర్సంటేజ్ ప్రకారము 60%, 40%, 80% అని చెప్పేసి ఈరోజు పెన్షన్లు కట్ చేయడం చాలా దుర్మార్గం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 4,60,000 పెన్షన్ల తొలగింపుతో పాటు ప్రత్యేకంగా మా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సుమారు 3,000 మంది దివ్యాంగుల పెన్షన్లు కట్ చేశారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే దివ్యాంగుల పెన్షన్లు పునరుద్ధరించాలి. పర్సంటేజ్ ప్రకారం కాకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
దివ్యాంగుల పెన్షన్ని ఈ ప్రభుత్వం వివిధ కారణాలు చూపి కట్ చేసి ఈవేళ వాళ్ళ జీవితాలతో ఆడుకున్న విషయాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈవేళ మనం చూసాం, బెడ్ రిడెన్ అయ్యి కనీసం నిలుచునే స్థాయి లేని, కూర్చునే స్థాయి లేని వ్యక్తులు కూడా గతంలో 16,000 పెన్షన్లు వస్తే ఈరోజు వాళ్ళకి 41% ఈవేళ 6,000 కుదించారు. దీంట్లో మూడు రకాలుగా స్కామ్ చేస్తున్నారు. ఒకటి, 16,000 వచ్చే పెన్షన్ని 6,000 స్లాబ్ తగ్గించడం, 6,000 వచ్చే పెన్షన్ని 60%, 65%, 70% ఉన్న పెన్షన్ని 41% చేసి అసలు పెన్షన్లకే అనర్హులు చేసే విధంగా మరో కుట్ర జరుగుతుంది. మొన్ననే సాక్షాత్తు ఈ శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ డాక్టర్లని హెచ్చరిస్తూ ఎవరైనా కూడా మీరు తప్పుడు వెరిఫికేషన్ చేసినా లేకపోతే ఎక్కువ పర్సెంటేజ్ అయినా మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పారంటే వాళ్ళ స్థాయి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కేవలం 4,000 పెన్షన్ ఇస్తాం లేకపోతే 15,000 పెన్షన్ ఇస్తామని చెప్పి వికలాంగుల జీవితాలతో ఆడుకోనని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే వికలాంగులు అంటే వాళ్ళు ఏ విధమైన ఆధారం లేకుండా కేవలం పెన్షన్ల మీద బతుకుతున్నటువంటి వికలాంగుల్ని ఈవేళ 6,000 వచ్చి పెన్షన్లేమో పెన్షన్ లేకుండా చేస్తున్నారు, 15,000 వచ్చి పెన్షన్లేమో 6,000 తగ్గిస్తున్నారు. ఈ విధంగా మొత్తం పెన్షన్నే వ్యవస్థకే మత్తెచ్చే విధంగా ఈవేళ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. తప్పనిసరిగా ఎవరికైతే గతంలో 15,000 పెన్షన్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా 15,000 పెన్షన్ కొనసాగించాలి. అదేవిధంగా 6,000 ఇచ్చే వాళ్ళకి 6,000 కొనసాగించాలి. వికలాంగులతో మాత్రం పెన్షన్ విషయంలో ఆటలు ఆడుకోవద్దని కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తున్నా. 2003 నుంచి 2004 నుంచి వచ్చే పెన్షన్లు దాదాపు 4,60,000 మందికి వేళ పెన్షన్ కట్ చేశారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
నా పేరు కాశీ వెంకటరమణ అండి. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దివ్యాంగుల విభాగం అధ్యక్షుని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పెన్షన్ల పోరు అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి. దాంట్లో సుమారుగా ఈ మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దగ్గరగా 2900 నుంచి 3000 పెన్షన్ల వరకు తొలగించడం జరిగింది. అందులో గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు మన పెద్దాపురం స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో కూడా ఆయన ఒకటే చెప్తున్నారు, 2019 నుంచి 24 వరకు ఇచ్చిన పెన్షన్లోనే తప్పులు జరిగినాయి అని చెప్తున్నారు. కానీ మేము మా దగ్గర ఎవిడెన్స్ ఉందండి. 2014లో కూడా మన గవర్నమెంట్ లో ఇచ్చిన పెన్షన్లు కూడా తొలగించడం జరిగింది. మరి అలా కుంటిసాగు చెప్పి ఈ దివ్యాంగుల్ని విధి వంచన చేసిన వాళ్ళని తొలగించి మరి 15,000 పెన్షన్లు ఇస్తామని చెప్పి ఇచ్చినట్టుగానే ఇచ్చి 2 నెలలు ఇచ్చి వాళ్ళకి మళ్ళా మీకు పర్సంటేజ్ తక్కువ ఉందని ఈ రోజున వాళ్ళని కుదించేసి 6,000 పెన్షన్లకి పెట్టేశారండి. మళ్ళీ ఇప్పుడు ఈ 6,000 పెన్షన్లో ఏమైతుందో ఈ వెరిఫికేషన్ అని చెప్పేసి వాళ్ళని పర్సంటేజ్ 40%, 41% ఉండాలి, మీకు 6,000 పెన్షన్ రావాలని ఒక అల్టిమేటం జారీ చేశారు. అందులో ఏదైతే ఉందో మీ పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలుసును. ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఉన్న డాక్టర్లే, ఈ ఇన్నాళ్ళు ఉన్న డాక్టర్లు అందరూ వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు రీవెరిఫికేషన్ పట్టుకున్న అదే డాక్టర్లు ఉన్నారు. మరి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి అంత అనుభవం లేకుండా వాళ్ళు డాక్టర్లు అయ్యారనేది మాకు సందేశంగా ఉంది. మరి ఆ డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్లు ఇప్పుడు మేము పట్టుకొస్తే ఇప్పుడు అవి పనికిరావు, మళ్ళీ మీరు వెరిఫికేషన్ అనేసి వాటిని తొలగించి 40% దిగువన ఉన్న వాళ్ళకి వాళ్ళని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లోకి వాళ్ళని నెట్టివేసి, అంటే 2,000 మిగిలింది, 2,000 మళ్ళా ఇంకో ఇద్దరికి పనికి వస్తుంది అన్న టైప్లో వాళ్ళు సంపద సృష్టిస్తాము అన్న టైప్లో ఇలాగా రీమాడిఫికేషన్ కింద వాళ్ళు పెన్షన్లతో 1,00,000 మందిని జిల్లా ఈ రాష్ట్రంలో తొలగించి ఆ మిగిలిన డబ్బుని ఎదురుగా కొత్తగా పెన్షన్లు ఇచ్చే వాళ్ళకి ఇవ్వడానికి ఇది ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారండి. దాంట్లో వచ్చింది మార్పు. మాకు అందరికీ కూడా మీరు ఏమైతే తొలగించారో ఆ పెన్షన్లు ఎలా ఉన్నాయో అలాగే మా అందరికి కూడా ఆ పెన్షన్లన్నీ ఇప్పించాలని మీడియా ముఖంగా కోరుకున్నాను. అలాగే ఎందుకంటే అండి, మాకు ఈ దివ్యాంగులు అనేవాళ్ళు ఎవరైనా సరే మాకు దాని మీద ఆధారపడి జీవనోపాధం ఏమైనా చేసుకోవాలంటే దాని మీద ఆధారపడి ఉన్న బతుకుతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా అది పక్కన పెట్టండి, మెయిన్ ముఖ్యంగా దివ్యాంగుల మీద పార్టీలు పేరు చెప్పు లేకపోతే కులాల పేరు చెప్పు మమ్మల్ని విడదీసి వేరు చేయకుండా గవర్నమెంట్లు ఎన్ని వచ్చినా సరే మేము ఒకటి అడుగుతున్నాము, మాకు న్యాయం చేయండి. మేము ఎక్కడికి వెళ్ళి చెప్పుకోలేము, మీడియా పరంగా మీడియా దగ్గర కూడా మేము వెళ్ళలేము. వాళ్ళందరూ ఎప్పుడైనా నిరాహార దీక్ష చేసుకోవాలంటే అది నడవలేని పరిస్థితి, ఆటోలు కట్టించుకుని వచ్చి ఈ కలెక్టరేట్ చుట్టూ తిరగలేని పరిస్థితిలో వాళ్ళు ఉండిపోయారు. ఏదో నాయకులు కొంతమంది ఉండి వాళ్ళకి ఏమన్నా చేస్తే చేస్తున్నారే తప్ప ఈ నాయకులు వల్ల అవుతుందా అనేసి వాళ్ళు కూడా సందేశం పడిపోయి ఈ సర్టిఫికెట్ల వల్ల డబ్బులు కొంతమంది లంచాలు ఇచ్చేసారనేసి ఇలాంటి భోగత్వాన్ని కూడా రకరకాలుగా సృష్టించి చేస్తున్నారు గవర్నమెంట్ లో కూడానండి. మరి గవర్నమెంట్ దయించి మాకు న్యాయం చేయమని కోరుతున్నాం తప్ప మీకు.